మనోజ్ సెకండ్ క్వాలిటీ ఫర్నిచర్ అమ్ముతున్నాడని కంప్లైంట్ ఇచ్చిన పాత స్టాఫ్, మనోజ్ ను అరెస్టు చేసిన పోలీసులు, షాక్లో రోహిణి, ప్రభావతి. ఇంతకు మనోజ్ ఇలాంటి పని ఎందుకు చేశాడు? మరి అలా చేసినటువంటి మనోజ్ను పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత రోహిణి ఏం చేసింది? మరి ప్రభావతి ఏం చేసింది? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక రోహిణి అయితే ఇక తన కొడుక్కి సంబంధించినటువంటి పనుల్లో చాలా బిజీగా ఉంటుంది. బిజీగా ఉండడమే కాదు, చాలా టెన్షన్గా ఉంటుంది. ఇక తన కొడుక్కి ఏం జరుగుతుందో ఏంటోనని చెప్పేసేసి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అలాంటి టైంలో ఇక రోహిణి షాప్కి రావడం చాలా వరకు తగ్గిస్తుంది. ఇకప్పుడు మనోజ్ తన దుర్బుద్ధిని చూపిస్తాడు. ఏం చేస్తాడంటే తన పార్క్ ఫ్రెండ్ ఇచ్చినటువంటి సలహాను దృష్టిలో పెట్టుకుని చాలా తెలివిగా చేస్తున్నాను, నాలాగా వ్యాపారం చేయటం ఎవ్వరికీ రాదు అంటూ ఇక తను ఫర్నిచర్ని, ఫస్ట్ క్వాలిటీ ఫర్నిచర్ని కాస్త సెకండ్ క్వాలిటీ ఫర్నిచర్ తెప్పించడం మొదలు పెడతాడు. సైలెంట్గా వాటిని అమ్మకాలు కూడా చేసేస్తూ ఉంటాడు. ఇలా చేస్తున్న విషయాన్ని ఇక ఆ షాప్లో కొత్తగా పెట్టుకున్నటువంటి స్టాఫ్ బయటకు వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకంటే మనోజ్ షాప్లో మాట్లాడుతున్న విషయాలన్నీ వాళ్ళు వింటూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఆ విషయాలన్నీ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఈ విషయం ఆ నోట ఈ నోట చివరాఖరికి పాత స్టాఫ్ దాకా వెళ్తుంది. అది కూడా టీ కొట్టు దగ్గర వీళ్ళు మాట్లాడుకోవడం విని, ఇక నేను ఆ షాప్లో పాత స్టాఫ్ని, ఏంటి ఇంత జరుగుతోందా షాప్లో అని అంటే, అవును బాబాయ్, అంతకు ముందున్న వాళ్ళు చాలా బాగా మెయింటైన్ చేశారంట, మీరున్నప్పుడు ఎలా ఉండేదో ఏమో మరి నాకు తెలియదంటే, అస్సలు మా సార్ సెకండ్ క్వాలిటీ అనేది షాప్లోకి రానిచ్చేవాళ్ళు కాదు తెలుసా, ఎట్టి పరిస్థితుల్లోనూ డీలర్ ఏవిస్తే అవే అమ్మేవాళ్ళు, వాటిల్లో ఏదైనా మిక్స్ చేసి చేయొచ్చు కదా సార్ సేల్ అని చెప్పానంటే, ఎందుకు అలాంటి ఆలోచన మనకి, ఎందుకు అలాంటి పనులు మనం చేయటం అని చెప్పని ఆయన చాలా గట్టిగా వారించేవారు. అలాంటిది ఆయన షాప్ని ఈ వెధవ తీసుకుని ఇలా చేస్తున్నాడు, అసలు వీడి వల్ల మేమందరం మా కుటుంబాలన్నీ రోడ్డున పడ్డాయి తెలుసా అని చెప్పని అంటే, ఏమో సార్ మమ్మల్ని పెట్టుకున్నాడే కానీ మాకు డౌట్గానే ఉంది అని చెప్పని అంటే, ఎందుకని అనగానే వీడు చేసే పనుల వల్ల ఎప్పుడు ఏం జరుగుతుందోననే భయం, ఉన్న ఉద్యోగాలు మానేసి మరీ వీడి దగ్గరికి వచ్చాం అని చెప్పని అనేసరికి ఇక వెంటనే సర్లే అయితే మంచి మాట చెప్పారు, జాగ్రత్తగా పనిచేసుకోండి అని చెప్పి అతను వెళ్ళిపోయి పాత స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి, అంటే ముగ్గురు ఉంటారు కదా మొత్తం, ఆ ముగ్గురు కూడా పనిగట్టుకొని ఆలోచన చేస్తారు. వాడు సడన్ గా మనల్ని ఉద్యోగాల్లోంచి తీసేసి మన పొట్ట మీద కొట్టాడు కాబట్టి వాడికి మనం ఏం చేయాలో అదే చేయాలి అని చెప్పని మాట్లాడుకుంటారు. మనం ఏం చేయగలం బాబాయ్ అని అమ్మాయి అంటే, ఏంటి ఏం చేయగలం అంటావు? ఖచ్చితంగా చేయగలం. వీడి గురించి పోలీసులకి కంప్లైంట్ ఇచ్చామనుకో, కన్ఫర్మ్గా పోలీసులు వచ్చి వాడు చేస్తున్నటువంటి సెకండ్ గ్రేడ్ సెకండ్ క్వాలిటీ ఫర్నిచర్ని శుభ్రంగా సీజ్ చేస్తారు. దాంతో షాప్కి బ్యాడ్ నేమ్ వస్తుంది. అక్కడితో ఇక షాప్ అంతా క్లోజ్ అయిపోతుంది అని చెప్పేసేసి వాళ్ళు మాట్లాడుకుంటారు. అలా మాట్లాడుకోవడంతో ఇక వెంటనే వాళ్ళంతా కలిసి తర్వాత రోజున ఉదయాన్నే వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇక పోలీసులకి కంప్లైంట్ ఇస్తారు. దాంతో వాళ్ళైతే ఇక షాప్ దగ్గరికి వచ్చేస్తారు. అలా వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ బాలు అంటే ఎవరు అని చెప్పని, సారీ ఇక్కడ మనోజ్ అంటే ఎవరు అని చెప్పని అనేసరికి, నేనే సార్, ఏమైంది అంటాడు మనోజ్. అనగానే ఇక వెంటనే, ఏం లేదు, మీరు అమ్ముతున్నటువంటి ఫర్నిచర్ అంతా కూడా సెకండ్ గ్రేడ్ ఫర్నిచర్ అని చెప్పి మాకు కంప్లైంట్ వచ్చింది. ఇలాంటి మోసాలు చేస్తే ఖచ్చితంగా అరెస్టు చేయాల్సిందే అని చెప్పని అంటే, మీరు పోలీసులు, మీకు దీనికి ఏంటి సంబంధం అనగానే, ఓ మేం పోలీసులం కాబట్టి మాకు దీనికి సంబంధం లేదు, సో కన్జ్యూమర్ గూడ్స్కి సంబంధించినటువంటి ఆఫీసర్స్ వస్తే వాళ్ళకి సమాధానం చెప్తారా అంటే, సార్ అట్లా కాదు సార్, అంటే నేను అమ్ముతోంది సెకండ్ గ్రేడ్ కాదు, అన్ని ఫస్ట్ గ్రేడ్ ఫస్ట్ క్వాలిటీ అని అనగానే, సరే అయితే మీ డీలర్ని పిలవండి, ఆయన సప్లై చేసినవి మాత్రమే ఇక్కడ ఉన్నాయి, అవి ఫస్ట్ గ్రేడ్ అని చెప్పి ఆయన సర్టిఫై చేస్తే మేము వెళ్ళిపోతాం అని చెప్పని అనగానే, డీలర్ మార్నింగే వచ్చి వెళ్ళారు సార్, మళ్ళీ 2 రోజులాగా వస్తారు, అప్పుడు మీరు రండి కావాలంటే అని అనగానే, ఎందుకు ఈ లోపల ఇక్కడ ఫర్నిచర్ అంతా మార్చేయటానికా అని అంటాడు. దాంతో ఇక డీలర్కి కాల్ చేసేసరికి ఇక డీలర్ కాసేపట్లోనే రానే వస్తాడు. సార్ చెప్పండి అంటే, సార్ ఇక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ అంతా కూడా మీరిచ్చిందేనా లేకపోతే సెకండ్ గ్రేడ్ ఏమైనా ఉన్నాయా చెక్ చేయండి అని అంటే, అతను మొత్తం చూసి మొత్తం అన్నీ కూడా నేనిచ్చినవే, కాకపోతే వీటిలో ఒక 5-6 వరకు కూడా సెకండ్ గ్రేడ్ ఉన్నాయి అని చెప్పని అంటాడు. అదేంటి ఎందుకు వచ్చాయి అవి, మీరిచ్చారా అంటే, నోనో, నేను అన్ని కూడా ఫస్ట్ గ్రేడ్ క్వాలిటీని సప్లై చేశాను, నేను సప్లై చేసినవన్నీ అలాగే ఉన్నాయి, బట్ వాటిట్లో ఇవి కూడా కలిపారు అని చెప్పని చెప్తాడు. ఓ my God, అంటే కస్టమర్స్ని మోసం చేసే పని పెట్టుకున్నాం అనమాట. అసలు ఈ ఏరియాలో ఈ షాప్కి చాలా మంచి పేరుంది అని చెప్పని అంటున్నారు, మరి అలాంటిది నువ్వు తీసుకుని ఇలాంటి పేరు తీసుకురావడం ఏంటి అని చెప్పని అంటూ, సరే అయితే పద ముందు అని చెప్పేసి ఇక అతని షాప్ని సీజ్ చేసేసి మనోజ్ని తీసుకెళ్లి జైల్లో కూర్చోపెడతారు. ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. రోహిణికి ఫోన్ చేద్దామన్నా కూడా ఫోన్ ఇవ్వరు. ఇక రోహిణి చింటూ దగ్గర నుంచి బయలుదేరి షాప్ దగ్గరకు వస్తుంది. వచ్చేసరికి షాప్కి సీల్ వేసి ఉంటుంది. వెంటనే ఇక ప్రభావతికి ఫోన్ చేసి, ఈయన ఇంటికి వచ్చారా అత్తయ్య, ఫోన్ తీయట్లేదు అంటే, రాలేదమ్మా, ఏమైంది అంటే షాప్కి సీల్ వేసింది, అసలు ఏం జరిగిందో అర్థం కావట్లేదు, ఇక్కడ చూస్తే నలుగురు నానా రకాలుగా మాట్లాడుతున్నారు అనగానే, ఏం జరిగిందమ్మా అంటుంది ప్రభావతి. ఏంటో ఆయన్ని అరెస్ట్ చేశారంటున్నారు, ఈ షాప్లో ఏవో పిచ్చి సామాన్లు అమ్ముతున్నారు అని చెప్పని అంటున్నారు అని చెప్పని అనగానే ఇక వెంటనే ప్రభావతి అయితే ఇంట్లో గొడవ గొడవ చేస్తూ ఉంటే సత్యం, ప్రభావతి, బాలు, మీనా అందరూ కూడా షాప్ దగ్గరికి వచ్చేస్తారు. అక్కడికి వచ్చిన తర్వాత మనోజ్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారని తెలిసి ఇక వెంటనే అందరూ కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక అక్కడ అందరూ కలిసి మాట్లాడుకుంటారు, ఏం జరిగింది ఏంటని తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత మనోజ్ దగ్గరకు రోహిణి వచ్చి, నిన్నే అనుకుంటా మనోజ్, నీకు చెప్పాను, నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకు, ఎలా ఉన్న వాటిని అలా అమ్ము, పిచ్చి పిచ్చి ఆలోచనలు చెయ్యకు, అడ్డదారుల్లో పైకి ఎదగాలని చెప్పని అనుకోకు అని చెప్పి. ఈ రోజుకి జరగాల్సిందంతా జరిగిపోయింది, ఇప్పుడు ఈ నష్టమంతా ఎవరు భరిస్తారు, వాళ్ళు ఎంత వేస్తారో తెలుసా ఫైన్ అని చెప్పని అనగానే, నేను ఇంత జరుగుతుంది అనుకోలేదు రోహిణి, ఎవరు కంప్లైంట్ ఇచ్చారో అర్థం కావట్లేదు అనగానే అక్కడికి ఒక కానిస్టేబుల్ వచ్చి, సార్ కంప్లైంట్ ఇచ్చింది మీ షాప్లో ఓల్డ్ స్టాఫ్ అంట, వాళ్లే అన్నోన్ నెంబర్ నుంచి కాల్ చేసి కంప్లైంట్ ఇచ్చారు అనగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు మనోజ్. నేను చెప్తూనే ఉన్నాను, వాళ్ళని నువ్వు తీసేయకు, వాళ్ళ వల్ల చాలా ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది, జాగ్రత్త అని. నువ్వు వినకుండా అన్ని తెచ్చి నా నెత్తిన పెట్టావు అని చెప్పని అనేసరికి, చూడండి మేడం, అర్జెంటుగా మీరు ఇక్కడ 3 లక్షల రూపాయలు కట్టాలి అని చెప్పని అంటారు. సార్ ఇప్పటికిప్పుడు 3 లక్షలంటే మేము ఎక్కడ తెచ్చి కట్టగలం అని చెప్పి రోహిణి అంటుంది. అనేసరికి ప్రభావతి, మీ నాన్న అడుగు రోహిణి అంటుంది. ఊరుకోండి అత్తయ్య, మాట్లాడితే మా నాన్న మా నాన్న, ఇక మా నాన్నకి ఇదే పనా అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా ప్రభావతి సైలెంట్ అయిపోతుంది. ఇక వెంటనే సరే సార్ నేను గంటలో తీసుకొచ్చి కడతాను అని చెప్పి మనోజ్ ఫోన్ పే అంతా ఫోన్లోనే ఉందిగా అంటే, ఉంది రోహిణి అని అంటాడు. సరే అయితే నేను వాళ్ళని అడిగి ఫోన్ తీసుకుని అకౌంట్ నుంచి అమౌంట్ నాకు ట్రాన్స్ఫర్ చేసుకుని డ్రా చేసి తీసుకొస్తాను అని అంటుంది. సరే రోహిణి అని చెప్పి అంటాడు మనోజ్. ఇక వెంటనే వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ తీసుకుని మనోజ్ అకౌంట్ నుంచి తన అకౌంట్కి 2 lakhs transfer చేసుకుని ఆ అమౌంట్ డ్రా చేసి తీసుకొచ్చి పోలీసులకి కడుతుంది. వెంటనే ఇక మనోజ్ని రిలీజ్ చేస్తారు. చేసిన తర్వాత ఇక మనోజ్ని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత సత్యం మనోజ్ తోటి, నువ్వు దేనికి పనికిరాని వెధవని చెప్పి అర్థమైపోయిందిరా అని అంటాడు. నాన్న అది కాదు నాన్న అంటే, నోరు ముయ్యరా, నిజాయితీగా బ్రతకడం అనేది నీ మొహానికి రాదా? ఇప్పటి వరకు పని చెయ్యలేదు, పని చేయటం మొదలుపెట్టి అందులో కూడా ఇంత పెద్ద మోసమా? ఎందుకంత అవసరం వచ్చింది నీకు? ఒకేసారి కోట్లకు పడగెత్తేయాలని చెప్పి మీ అమ్మ నీకు నూరిపోసిందా అని అంటాడు. లేదు నాన్న అలాంటిదేమీ లేదు, అమ్మ అసలు పాపం ఏం చెప్పలేదు అని చెప్పని అంటూ ఉంటే, మాట్లాడితే నా మీద పడతారేంటండి అంటే, నువ్వే కదా ఈ ట్రైనింగ్ అంతా ఇచ్చింది వాడికి, నువ్వే కదా వాడిని ఇలా తయారు చేసింది అని చెప్పని తిడుతూ ఉంటాడు. అది కాదండి, నాకు అసలు తెలీదు అంటుంది ప్రభావతి. ఇక వెంటనే మనోజ్, నాన్న ఇకపై ఇలా జరగదు అంటే, ఇకపై నీకు నేను షాప్ అప్పగించట్లేదు అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఇక మనోజ్. నాన్న అది అది అంటూ ఉంటే, అవును ఆ డబ్బు మీ మామగారు ఇచ్చి ఉండొచ్చుగాక, ఆ డబ్బుని తిరిగి అదే విధంగా వాళ్ళకి అప్పచెప్పటం మర్యాదపూర్వకంగా ఉంటుంది. కాబట్టి ఆ షాపుని నేను నీకు అప్పగించదలుచుకోలేదు. రోహిణి, ఇకపై నువ్వే ఆ షాప్ని నడుపు, మనోజ్కి ఎటువంటి సంబంధం లేదు, నువ్వు పార్లర్ ఆపేసుకో, ఇబ్బంది ఏమీ లేదు అని చెప్పని అంటాడు. అది కాదు మావయ్య గారు అంటే, నేను చెప్పిన పని చేయగలిగితే చేయండి, లేదంటే మీ బ్రతుకు మీరు బ్రతకండి అంటాడు. దాంతో ఇక మనోజ్, సరే నాన్న రోహిణినే నడుపుతుంది, నేను ఇన్వాల్వ్ అవ్వను అని చెప్పని అంటే, అమ్మయ్యా మళ్ళీ వీడు పార్కుకో గుడి ముందు బెచ్చానికో అంటూ ఉంటాడు. నాకంత కర్మేం పట్టలేదురా అని చెప్పని చాలా విసుగ్గా మాట్లాడతాడు ఇక మనోజ్ అయితే. అలా మాట్లాడేసరికి, అది కాదురా నేను చెప్పేది వినరా అని చెప్పేసేసి ఇక ప్రభావతి అంటూ ఉంటే, ఇంకా నువ్వు మాట్లాడావంటే నేను ఇది రోహిణి చేతికి అప్పగించను, కారు స్టీరింగ్ వదిలేసి ఆ చైర్లో వెళ్ళి కూర్చుని నువ్వు మేనేజ్ చేయరా అని బాలుకు అప్పచెప్తాను అంటాడు. ఒక్కసారిగా ప్రభావతి, ఏం అవసరం లేదులేండి, చదువుకున్న వాడికంటే ఆ కారు తోలుకునే వాడికి ఏం తెలుసు అని చెప్పి అనగానే, హలో ఏంటమ్మా కొడుకావతి, ఇప్పటికి ఎన్నిసార్లు చూసినా ఆ కొడుకుని పొగుడుకోవడమే తప్ప ఇక మిగతా వాళ్ళు కొడుకులే కాదన్నట్టు ప్రవర్తిస్తావు. డిగ్రీలుంటేనే పనులు చేయగలుగుతారా? నాకే డిగ్రీ ఉందని చెప్పి నేను కార్ డ్రైవింగ్ చేస్తున్నాను, వాడు ఏ డిగ్రీలతో అన్ని డిగ్రీలు ఉంచుకుని ఏం పని చేస్తున్నాడు, వెళ్ళి అక్కడ కూర్చోవడమే కదా అనగానే, ఏరా నేను ఊరికనే కూర్చుని వస్తున్నాను అనుకుంటున్నావా? ఎంతమంది బిజినెస్ డెలిగేట్స్తో మాట్లాడాలో తెలుసా? ఆ డెలిగేట్స్తో మాట్లాడేటప్పుడు ఒక్క మాట అటు ఇటు అయినా బిజినెస్ మొత్తం పోతుంది తెలుసా అంటే, సార్ నమస్తే సార్, మా దగ్గరున్న ప్రోడక్ట్స్ ఇవి, మేము ఇవి కొనాలనుకుంటున్నాం, ఇంకా ఇవి పెంచాలనుకుంటున్నాం, ఇంకా ఇలాంటివన్నీ మేము ఇక్కడ సప్లై చేయాలనుకుంటున్నాం, ఇంతేనా? తెలుగులో మాట్లాడినా అదే, ఇంగ్లీష్లో మాట్లాడినా అదే, కాకపోతే నువ్వు ఆ ఇంగ్లీష్ పీసులో వాగుతావు, నేను తెలుగులో మాట్లాడతాను, అంతకుమించి ఏం తేడా లేదు, నేను మాట వరుసకు చెప్తున్నా, అంతేగాని ఆ కుర్చీలో కూర్చోవాలన్న ఉబలాటం నాకు లేదు. కాబట్టి ఆడిదాడికే అప్పచెప్పునానా, ఇకపై ఇలాంటివి జరిగితే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పు అంటూ బాలు వెళ్ళిపోతాడు. ఇక ఒక్కసారిగా ప్రభావతి మనోజ్ దగ్గరికి వచ్చి ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయరా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రోహిణి అయితే మనోజ్ వంక చిచ్చి అంటూ చూసి వెళ్ళిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.